గం గణపతయే నమః. గరుడ పురాణంలో ఇప్పుడు మనం వివిధ వ్యాధి నిరోధక చికిత్సా విధానం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పసాగాడు. తిప్పతీగ సారంను తేనెతో తీసుకునిన మధుమేహం, మూత్ర సంబంధమైన దోషములు తొలగుతాయి. గోహాలిక యొక్క వేళ్ళు నువ్వుల గింజలు కలిపి పెరుగు వెన్నెలతో కలిపి బాగుగా వండి తీసుకునిన మూత్రకృత్యం తగ్గిపోతాయి. ఓ శంకర, వీటిని సంవర్చల లవణంతో కూడా తీసుకునిన ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఓ రుద్ర, పొడిగా చేయబడిన నారింజ చెట్టు మరియు నక్కదోశ, జిమ్మి, గొడ్డు కాకర, అడ్డరసంకారు, మినుము, చవితి తెప్పం యొక్క కడుగుతో కలిపి మూడు రోజులు త్రాగిన మూత్ర సంబంధమైన రోగములు, రాళ్ళు తొలగిపోతాయి. మూత్రంలో రాళ్లను తొలగిస్తుంది. మాలదై యొక్క వేర్లు వేసవికాలంలో ప్రోగు చేసి పెట్టుకొని వాటిని మేకపాలతో కలిపి వండి పంచదార వేసుకొని త్రాగితే నీరుండి రోగం అంటే మూత్రకృత్యం మరియు పచ్చకామెరలు తగ్గిపోతాయి. గోరింట గింజలు, రేణుకలు, కంకుష్టం యొక్క వేర్లను పలుచని ముద్దగా నూరి దీనితో అన్నమును కడిగి పట్టీగా వేసిన మెడ చుట్టూ గడ్డలు వేసే వ్యాధి, వరిబీజం, గండములు అను వ్యాధి అన్నీ తగ్గిపోతాయి. పై మిశ్రమమును అంజన విశేషం మరియు కరక చెట్టు పొడిని లింగమునకు పూసిన పురుషత్వమునకు సంబంధించిన వ్యాధి మరియు మగతనమునకు సంబంధించిన వ్యాధులు తొలగుతాయి. ఇందు సందేహం లేదు. కరవీరం యొక్కయు లేక పోగుఫలం యొక్కయు అంటే పోకగన్నీరు, మద్ది, మణిశిల పండు వీటి వేర్లను పలుచని ముద్దలుగా నూరి జననేంద్రియములకు పూస్తే మైథున క్రియల యందు లోపములను పోగొట్టుతుంది. ఓ రుద్ర, నేను మరి యొక్క మందుల మిశ్రమను గురించి తెలుపుతాను. నాగదంతి, నేలదంతి యొక్క వేర్లు, పసుపు, ఆముదం వీటి వేర్లు కలిపి పలుచని ముద్దగా నూరి పూసినచో గుదములోని భగంధర వ్యాధి నయమగును. నేనొక వేరొక చికిత్సను గూర్చి తెలుపుతాను. జలగల చేత రక్తం పీల్చబడినచో భగంధర వ్యాధి నశిస్తుంది. త్రిఫలా జలంతో రక్తం వచ్చు ప్రాంతమును కడిగి పిల్లి ఎముకను నూరి పలుచని ముద్దగా చేసి దానిపై పూసినచో రక్తం కారుట ఆగిపోతుంది. ఇందు ఎటువంటి సందేహం లేదు. పసుపును స్నుహి యొక్క పాలతో అనేకసార్లు శుభ్రం చేసి బిళ్ళలుగా చేయాలి. ఓ వృషభధ్వజ, దీనిని పూసిన మూలశంక నయమవుతుంది. గోషాఫలం అంటే బీర, నేతి బీర, దావరడంగి మరియు సైంధవలవణం వీటిని పలుచని ముద్దగా నూరి పూసినచో మూలశంక తప్పక నశిస్తుంది. త్రికటుకమును అంటే సొంటి, పిప్పలి, మిరియాలు ఆవు నెయ్యితో వండి వీటిని మూడు రెట్లు పలాశం అంటే మోదుగు క్షారంతో కడిగి ఆ కడుగును త్రాగితే మూలశంక తగ్గుతుంది.
మారేడు పండును లేక నల్ల నువ్వు గింజలను వెన్నతో తింటే రక్తంతో కూడిన మూలశంక వ్యాధి నయమవుతుంది. ఓ వృషభధ్వజ, యవక్షారం, సొంటి పొడి, బెల్లం వీటిని సమపాళలో ఉదయముననే తీసుకున్న జీర్ణశక్తిని పెంచుతుంది. సొంటిని నీటిలో మరగబెట్టి చల్లారిన నీటిని త్రాగితే ఆకలి బాగుగా వేసి జీర్ణశక్తి పెరుగుతుంది. ఓ రుద్ర, కరకపొడి, సైంధవలవణం, చిత్రమూలం మరియు పిప్పిలి వీటి పొడిని వేడి నీటితో త్రాగితే ఆకలి పెరిగి జీర్ణశక్తి వృద్ధి అవుతుంది. పంది మాంసమును వెన్నతో కలిపి తినిన జీర్ణశక్తి పెరుగును, ఆకలి బాగా వేస్తుంది. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు వివిధ వ్యాధి నిరోధక చికిత్సా విధానం అనే పేరుగల నూట ఎనభై ఆరవ అధ్యాయం సమాప్తం.